హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నటువంటి బిగ్ మేకపోతులు, పెద్ద సైజు మేకపోతులు అండి. కేవలం పదహైదు వేల రూపాయలు చెప్తున్నాడు ఒక్కొక్కటి. చూస్తే ఇరవై కిలోల పై మాట వచ్చి కూడా అనమాట. దీనిలో డీటెయిల్స్, దీనిలో ఏ ఎట్లా ఉన్నాయి ఏమైంది క్లియర్ గా అయితే మనం వీడియో అయితే చేద్దామండి. Hi friends, welcome to L K channel. నా పేరు ఎల్కేఎస్ అండి. సో ప్రజెంట్ అయితే ఈరోజు మనం pileru మార్కెట్లో ఉన్నామండి. అడ్రస్ మనం చూసుకుంటే Andhra Pradesh చిత్తూరు, ఉమ్మడి చిత్తూరు డిస్టిక్, ఇప్పుడు ప్రజెంట్ అయితే Annamayya district అండి. Pileru Pileru బస్ స్టాండ్ పక్కన వస్తుంది, ఆర్టీసీ బస్ స్టాండ్ పక్కన వస్తుంది అనమాట. ఇక్కడ ప్రతి ఒక్క ఆదివారం ఉదయం ఐదు గంటలకైతే మార్కెట్ స్టార్ట్ అయితే ఐదు నుంచి పదకొండున్నర పన్నెండు వరకు అయితే ఉంటుంది. ఒక గంట ఇటు అటు కూడా మారుతూ ఉండొచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఈరోజు మన ఈ వీడియోలో మేకలు మేకపోతులకు సంబంధించి ఏం రేట్లు పోతాయి అనేది క్లియర్గా మనం అయితే వీడియోలో మాట్లాడుకుందాం. సో మీ దగ్గర ఏదైనా మేకలు కానీ పొట్టేలు కానీ ఆవులు కానీ దీంట్లో ఎంటైర్ జీవాలకు సంబంధించి ఏదైనా కూడా మన ఛానల్లో ప్రమోషన్ వీడియోలు అయితే చేస్తాం అనమాట. మనకైతే మూడు ఛానల్ అయితే ఉన్నాయండి, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్. మొత్తం మూడేంట్లో కూడా LKS channel అయితే కొడుతుంది. దగ్గర దగ్గర లక్ష అరవై వేల పైచీలకి అయితే మనకైతే ఫాలోవర్స్ ఉన్నారు. సో మీరు పబ్లిసిటీ పెంచుకొని వ్యాపారం చేసుకోవాలనుకుంటే మన అయితే అప్రోచ్ అవ్వచ్చు. మన LKS channel number వచ్చేసరికి nine five one five nine one three eight seven four అండి. ఈ నెంబర్ టైటిల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో చూద్దామండి ఇప్పుడు ప్రజెంట్ ఏం రేట్లు పోతాం అనేసి. సో ఇవైతే రీజనబుల్ రేటు, ఫైనల్ రేట్ అయితే ఈ లాస్ట్ వీడియోలో చెప్పాం. దానికి సంబంధించి చిన్నపిల్లల వీడియో pileru మార్కెట్లో. సో దానికి సంబంధించి మీరైతే చూడొచ్చు అనమాట. ఇప్పుడు చూసేది the big goats అనమాట, బిగ్ పెద్ద మేకపోతులు. దీనికి సంబంధించి అయితే మనం అయితే ఆల్రెడీ షార్ట్ వీడియో చేసాం, వీళ్ళ నెంబర్ కూడా ఇచ్చాము. సో రాయచోటి నుంచి అయితే వచ్చారంట. సో ఇవైతే చూద్దామండి మనం ఏం రేట్లు చెప్తారు. బ్రదర్ జత ఏం చెప్పారు? ముప్పై వేలు ఒకటి, పదహైదు వేలు ఫైనల్ రేటు. తగ్గించి తగ్గింపు ఉంటుంది కదా, తగ్గింపు ఉండదు, తగ్గించి చెప్పారు. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఒక్కోటి పదహైదు వేల రూపాయలు చెప్తానండి. ఒక్కోటి ఇరవై కిలోల పైన వస్తుందా? ఇరవై ఐదు ఇరవై ఆరు వస్తాయి. సో చూడొచ్చండి, ఇరవై ఐదు ఇరవై ఆరు కిలోలు వస్తాయని చెప్తుంటారు. సో చెప్పడం అయితే పదహైదు వేల రూపాయలు అయితే చెప్తా ఉంటారు కేవలం. సో అందులో కూడా వంద రూపాయలు ఇటు అటు బార్కి మీరు మాట్లాడే దాన్ని బట్టి ఉండొచ్చు అనమాట. సో ఏదైనా కూడా దగ్గర దగ్గర ఇరవై కిలోల పై మాట, ఇరవై ఇరవై రెండు ఇరవై ఐదు కూడా వచ్చేది కానీ చెప్తారు అనమాట. చూసుకోవచ్చండి, వీళ్ళ నెంబర్ కూడా టైటిల్లో ఇచ్చినాను, సరే టైటిల్ షార్ట్ వీడియోలో ఇచ్చినానండి. సో వాళ్ళైతే మీరు కాంటాక్ట్ వచ్చి మళ్ళీ ఒకసారి నెంబర్ అయితే తీస్తాను. బ్రదర్ నెంబర్ చెప్పండి మళ్ళీ ఒకసారి. Seven nine eight double nine six one double eight six, Rayachoti కదా? ఓకే అండి, రాయచోటి అండి. అక్కడి నుంచి అయితే వీళ్ళైతే రావడం జరుగుతుంది కంటిన్యూగా మార్కెట్కి. సో మీకు కావాల్సిన టైం పాస్ కాల్సి కాకుండా వాళ్ళైతే మీరైతే కాంటాక్ట్ చేయొచ్చు. సో దాని తర్వాత చూద్దాం. ఇక్కడ రెండు అన్నా ఈ పోతులు ఏం చెప్పారన్నా?
ఇరవై ఆరు చెప్పినారు.
జత ట్వంటీ సిక్స్ థౌసండ్ అయితే చెప్తానండి. జత మీద చెప్పడం వ్యాపారం అయితే చేసుకోవచ్చు. ఇరవై ఆరు వేల రూపాయలు అన్నప్పుడు ఒకటి మనకి పదమూడు వేల రూపాయలు అనేది ఈచ్ వన్ చెప్తున్నాడు. సో చెప్పడం అయితే ఆ రేట్ ఉంది కానీ తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. పదమూడు వేల రూపాయలు అనేది ఒక్కొక్కటి చెప్తున్నాడు. సో మనకైతే ఒక పదమూడు కిలోలు పద్నాలుగు కిలోలు ఆ విధంగా వచ్చి కూడా అనమాట. ఫిఫ్టీన్ కిలో బిలో అయితే వచ్చి కూడా అనమాట. చూసుకోవచ్చు. దాని తర్వాత ఏడైతే మేకపోతులు బేరం జరుగుతున్నాయి, ఏం రేట్లు చెప్తారో ఏం రేట్లు పోతున్నాయి అనేది కనుక్కుందాం. చూసుకోవచ్చండి. సో చూడొచ్చండి, ఇవైతే బేరాలు జరుగుతున్నాయి అనమాట. చూద్దాం ఏం రేట్లు కనుక్కుంటున్నారు.
ఇవి సెలెక్టెడ్ పిల్లల ఒక రేటు, మామూలుగా బ్యాచ్ మీద అయితే ఒక రేటు అయితే ఉంటుంది. కాస్త డిఫరెన్స్ అయితే ఉంటుంది అనమాట, పెద్ద తేడా అయితే ఉండదు. ఏం రేట్ చెప్తారు ఏమైనా మాకు ఏం ఏం రేట్ చెప్తారా?
ఇంకా ఇంకా ఇప్పుడు అడుగుతా ఉండారు.
ఏం రేట్ చెప్పా చెప్పారు మీకు? ఇరవై ఐదునా జత? ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తానని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. సో చెప్పడం అయితే ఇరవై ఐదు ఉంది కానీ తగ్గింపు ధర అనేవి ఉంటాయి అనమాట. అప్పుడు మనకు ఒక్కొక్కటి ఇరవై ఐదు అన్నప్పుడు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అనేది ఈచ్ వన్ పడుతుందండి. Twelve thousand five hundred rupees అయితే ఈచ్ వన్ అయితే పడుతుంది. పన్నెండు పన్నెండున్నర చెప్తా ఉన్నారు. సో మనకైతే పద్నాలుగు పదహైదు కిలోల లోపల అయితే రావచ్చు అనమాట. సో మేకపోతులకు సంబంధించింది కాబట్టి మనం మేకపోతులకు సంబంధించి అవైతే కనుక్కుందాం. బ్రదర్, ఈ మేకలు ఏం చెప్తారు బ్రో? మేకపోతుల మేకలా? పోతులు మేకలా అన్ని ఏం చెప్తాను అవి? నాలుగు ముప్పై వేలు చెప్తాను. అంటే జత వచ్చి పదహైదు వేలు చెప్తారు. ఒక్కోటి ఏడున్నర వెయ్యి పడుతుంది. ఫ్రెండ్స్ చూస్తే ఒక్కోటి seven thousand five hundred rupees చెప్తానండి. దీన్ని చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. సో చూసుకో, మేక మరకలు ఇవన్నీ. మరకలా మేకలా? మరకలే, మేక మరకలు అండి. ఫీమేల్ goat కిడ్స్ అనమాట. సో ఒక్కోటి seven thousand five hundred rupees అయితే చెప్తాను, చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఏడు వేల ఐదు వందలతో ఈచ్ వన్ చెప్తున్నాడు. పర్ పేర్ అయితే ఫిఫ్టీన్ థౌసండ్ చెప్తున్నాడు. టోటల్ గా అయితే నాలుగు వేలకి థర్టీ థౌసండ్ అయితే చెప్తున్నాడు. కానీ తగ్గింపు ధర అనేది ఖచ్చితంగా ఉంటాయి. సో అదే అనమాట. నెక్స్ట్ చూద్దాం. ఈ రెండు కలర్ఫుల్ గోట్స్ అయితే ఉన్నాయి.
పదకొండున్నర వేది.
బ్రదర్, ఇవేం చెప్తున్నావా? ఇవేం చెప్తున్నావు? జత జత ట్వంటీ ఫోర్ థౌసండ్ అయితే చెప్తాను అనేది చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. జత మీద ఇరవై నాలుగు వేలు అంటే కూడా పన్నెండు వేల రూపాయలు అనేది ఒక్కోటి పడుతుంది అనమాట. వ్యాపారం అనేది చేసుకోవచ్చు. మీరు వ్యాపారమేనా కంటిన్యూగా? మీ నెంబర్ చెప్తారా? మీ నెంబర్ చెప్తారా? ఫోన్ నెంబరు నెంబర్ చెప్పాలంటే చెప్పొచ్చు, లేదంటే లేదు. ఓకే, ఎందుకంటే మీరు ఫోన్ చేస్తే ఎవరైనా మీరు అక్కడ వ్యాపారం చేసుకోవచ్చు, నెంబర్ అడుగుతాం అంతే. Okay, no problem. So అదే అనమాట. నెక్స్ట్ చూద్దామండి. మేక బ్యాచ్లు పెద్ద బ్యాచ్లు ఏమన్నా ఉండేటి ఏమన్నా చూద్దాం మనం. అన్నా ఏమన్నా అమ్ముతాండ్రా? కొనుక్కున్నారా? అమ్మేటి పోతులే కదా నాలుగు. ఏం చెప్తాను జత? జత ముప్పై వేలు, థర్టీ థౌసండ్ అయితే చెప్తానని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. జత మీద ముప్పై వేలు. అప్పుడు ఒక్కొక్కటి మనకి పదహైదు వేల రూపాయలు అని చెప్పడం అయితే ఉందండి. వ్యాపారం అనేది చేసుకోవచ్చు. ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ అయితే ఈచ్ వన్ చెప్తున్నాడు. సో ఫిఫ్టీన్ కిలో ప్లస్ అయితే వచ్చింది అనమాట. ఒక పద్దెనిమిది పంతొమ్మిది కిలోలు ఆ విధంగా వచ్చేది ఉందన్నమాట. సో చెప్పడం అయితే ఆ రేటు ఉంది, తగ్గింపు ధర అయితే ఉంటుంది. ఇక్కడ ఒక రెండు పోతులు అయితే ఉన్నాయి. ఈ పోతులు ఏం చెప్తారో కనుక్కుందాం మనం. ఏం చెప్తారన్న ఇవే జతనా? ముప్పై ఒకటి, థర్టీ వన్ థౌసండ్ అయితే చెప్తానండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. సో ఒక్కొక్కటి మనకి పదహైదు వేల ఐదు వందల రూపాయలు అనేది ఈచ్ వన్ పడుతుంది. Fifteen thousand five hundred rupees అయితే ఈచ్ వన్ చెప్తాను, కానీ వ్యాపారం అనేది ఉంటుంది అనమాట. సో మనకు ఒక పన్నెండు పదమూడు కిలోలు వచ్చి ఉంది. ఆ పక్కన అయితే ఒక రెండు కిలోలు పెరిగి పెరిగి ఉంది దీనిపైన. సో అదే అనమాట. నెక్స్ట్ చూద్దాం. పెద్ద మేకల బ్యాచ్లు ఏమన్నా ఉండేటి ఏమన్నా చూద్దాం. ఇవైతే ఇక్కడైతే ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి, మేక పోతులు అనుకుంటా. సో ఇవైతే వ్యాపారానికి అయితే ఉన్నాయండి. సో అన్న తెలిసినతోనే మనకి చూద్దాం ఏం చెప్తారు. అన్నా ఉన్నాయి అమ్మేశారా? ఇవి ఉన్నాయి పోతులే కదా. ఏం చెప్తారు జత?
అన్నా పిల్ల పదివేలు. Okay, so each one ten thousand rupees అయితే చెప్తున్నాను చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. ఒక ఒక ఆరు నెలలు ఏడు నెలలు ఆ విధంగా అయితే ఉన్నాయి. పదివేల రూపాయలు ఒక్కొక్క పిల్ల చెప్పినప్పుడు మనకు ఒక పది పన్నెండు కిలోల మధ్యలో వచ్చి ఉండదు. మేకపోతు కాబట్టి ఒక కిలో ఎక్కువ కూడా రావచ్చు అనమాట. ఒక పది పన్నెండు కిలోలు అయితే ఆ విధంగా వచ్చి అనమాట. సో వ్యాపారం అనేది ఉంటుంది, తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. సో దాని తర్వాత చూద్దాం, లోపల పోదాము. మేకలు మేకపోతులకు సంబంధించిన ఈ వీడియో అయితే మనం చేస్తున్నాం. ప్రజెంట్ Pileru మార్కెట్లో మనం అయితే ఉన్నామండి. సో మేక బ్యాచ్లు ఆయన బాగున్నారా? మనమైతే క్రౌడ్ లోకి అయితే వచ్చినామండి.
ఏం చెప్పినావునా?
ఏం చెప్తారన్న జతనా ఈ రెండు? ఇరవై ఏడున్నర, twenty seven thousand five hundred rupees అయితే చెప్తానండి. జత మీద చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. ఆయన వ్యాపారం అనేది తగ్గింపు ధర. యూట్యూబ్ ఛానల్ అన్నా. ఓకే, ఈ వారం ఎక్కువ పొట్టేళ్ళకి సంబంధించి వచ్చినాయంటే మేకలకు సంబంధించి తక్కువ అయితే వచ్చినట్టున్నాయి. అన్నా ఈ మేకలు ఏం చెప్తారన్నా? ఏం చెప్తారు దీన్ని? పన్నెండు అన్నారా? పన్నెండు వేల ఐదు వందలు అయితే చెప్తానండి మేకని. సో వ్యాపారం అనేది ఉంటుంది. ఇరవై ఐదు కిలోల పై మాట వచ్చి కూడా అనమాట. ట్వంటీ ఫైవ్ అబో వచ్చి ఉంది. చెప్పడం అయితే twelve thousand five rupees అయితే ఓన్లీ చెప్పడం అయితే ఆ రేట్ ఉంది. తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట దీంట్లో కూడా. సో మేక కాబట్టి తక్కువే ఉంటుంది రేటు. ఒక మేక పిల్ల అయితే ఉండదు. వ్యాపారం జరుగుతుంది. ఏం తర్వాత చూద్దామండి. అన్నా ఏం చెప్తారన్నా దీన్ని? మేక పిల్లనే పదకొండు అన్నారా? పదమూడు అన్నారా? థర్టీన్ థౌసండ్ ఫైవ్ రూపీస్ అయితే చెప్తున్నాడు చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు, పర్వాలేదు, రీజనబుల్ రేట్. పదమూడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు, వ్యాపారం జరుగుతుంది. సో ఒక ఏం చెప్తానన్నా పోతులో? మూడు ముప్పై ఆరు వేలు. ఫ్రెండ్స్ చూస్తే ఒకటి పన్నెండు వేల రూపాయలు పడుతుందండి. So each one twelve thousand rupees అయితే చెప్తున్నాడు, కానీ తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. సో మూడు కలిపి థర్టీ సిక్స్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. మూడు చెప్పడం అయితే ఆ రేటు ఉంది, కానీ తగ్గింపు ధరలు అనేవి ఉంటాయి అనమాట. సో దాని తర్వాత మేకలు. హాయ్ బాగున్నావా? ఏమి ఏంది కొనుక్కున్నారా? ఏమి ఇవే అమ్మదానికి వచ్చావు? గొర్రెలే కదా అన్నీ. ఫ్రెండ్స్ చూడొచ్చు, వీళ్ళు అయితే మన కంటిన్యూగా వీడియోలు ఇచ్చేవాళ్ళంటే అన్నల్లో గొర్రెలు అమ్మేదానికి ఇచ్చారంటే ఏం చెప్తారో కనుక్కుందాం. ఏం చెప్తారన్నా? ఏ జత ఏం చెప్తారో ఒకటి ఏం చెప్తారు? జత పద్దెనిమిది వేలు. అప్పుడు ఒకటి తొమ్మిది వేలు పడుతుంది. ఫ్రెండ్స్ చూస్తే నైన్ థౌసండ్ రూపీస్ అయితే ఈచ్ వన్ చెప్తానని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. ఇవి గొర్రెలు, దీనికి సంబంధించి మనం అయితే జత మీద పద్దెనిమిది వేల రూపాయలు అయితే చెప్తాను. తొమ్మిది వందల పద్దెనిమిది వేలు అయితే చెప్తాను అనమాట. వ్యాపారం అనేది ఉంటుంది. ఏం మీద ఏం ధర అన్ని గొర్రెలేనా? ఓకే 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 అన్నా ఏం చెప్తారన్నా? మేకలు కొనుక్కున్నారా అమ్ముతుండ్రా?
ఎంత కొన్నారన్నా? ఇరవై వేలు. రెండు చూడొచ్చండి, ఇది ఫైనల్ రేట్ అంటే మనకి చెప్తున్నారు. ఇరవై వేలకి అయితే కొన్నారంట, చూసుకోవచ్చండి. ఒక్కొక్క మేక పదివేల రూపాయలకి అయితే కొన్నారంట. ఈచ్ వన్ టెన్ థౌసండ్ రూపీస్కి అయితే కొన్నారంట. ఏనా సూటు మేకలు అవి? మామూలు లేని మేకలనా? ఓకే, సూటు మేకలు అండి. సో పదివేల రూపాయలు ఇది ఫైవ్ ఫైనల్ రేట్ చెప్తున్నాడు. ఒక రెండు వందలు మూడు వందలు ఇటు అటు కూడా ఉండొచ్చు అనమాట. ఇక్కడ చూద్దాం, ఒక మేక ఒక పూతి పిల్ల అన్న పెట్టుకున్నాడు. ఏం చెప్తారన్న ఈ రెండు ఎంతగా అమ్మినారు? పదహారున్నర. ఫ్రెండ్స్ వచ్చి ఇది ఫైనల్ రేట్ అండి. సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అయితే ఒక మేక ఒక పోతి పిల్ల రెండు కలిపి పదహారు వేల ఐదు వందలకి అయితే సోల్డ్ అయితే అయిపోయిందని చెప్తున్నాడు. ఓ వంద రూపాయలు రెండు వందలు ఇటు అటు కూడా ఉండొచ్చు అనమాట. Sixteen thousand five hundred rupees అయితే మనకు ఫైనల్ చెప్తున్నాడు చెప్పడం.
రేటు పెట్టలేదా ఈ లోపల?
డేట్ పెట్టినా మనం మనం పెడతాను పెడతాను నువ్వు చెప్పినావు కదా టైటిల్లో పెడతాండ, పైన తమ్లైన్లో పెట్టేస్తా డేట్.
పెట్టినావా?
ఇప్పుడు ఏం తీసేదానికి వచ్చారా మీరు?
హోటల్ పిల్ల అలా తీసుకున్నాను వచ్చిన.
ఏం
ఏం రేట్లు అడిగాడిగా చెప్పాలా?
కుదరలేదంటావా?
ఏం చేసేది ఏం తెలియదు.
ఏం తీలంగా అయితే ఇదండి. ఇక్కడ అయితే మనకు బ్యాచ్లు మేకల బ్యాచ్లు అయితే వ్యాపారాలు జరుగుతున్నాయి. సో ఏం రేట్లు పోతున్నాయి ఏమే ఏమనేది కనుక్కుందాం అనమాట. అన్నా హాయ్, ఏం తనన్నా బాగున్నా?
అవునా?
ఏమి తన జత చెప్పా? ఇరవై తొమ్మిది పిల్లలతో కూడా కలిపి. ఓకే, ట్వంటీ నైన్ అయితే చెప్తానని చూసుకోవచ్చు. పిల్లలు కూడా కలిపి చెప్పడం అయితే ఆ రేటు కానీ తగ్గింపు ధర అనేది ఉంటాయన్నమాట. సో రెండు మేకలకు రెండు పిల్లలు వస్తాయి, ఒక పిల్ల వస్తుందా?
జతకు పిల్ల పడుతుంది.
జతకో పిల్ల. ఓకే, ట్వంటీ నైన్ పర్వాలేదండి, రీజనబుల్గానే చెప్తున్నాడు. జత జతకు ఒక పిల్ల. ఈ పిల్లలు చూసుకుంటే జతకు ఒక పిల్ల, రెండు మేకలు ఒక పిల్ల కలిపి ఇరవై తొమ్మిది అయితే చెప్తాను అనమాట. చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇదండి ఈ మేకలకు సంబంధించి. సరే అండి, ఓకే. నెక్స్ట్ దాని తర్వాత చూస్తే ఇక్కడ పెద్ద సైజు మేక మేకలు అయితే బ్యాచ్లు అయితే ఉన్నాయి. సో ఇవైతే ఏం చెప్తారు? ఏం చెప్తారన్నా జతనా?
జత ముప్పై నాలుగు వేలు.
ముప్పై నాలుగు పెద్ద సైజు మేకలు అండి. ఆయన బాగున్నారన్నా?
బాగానే ఉందా?
ఏమన్నా తీస్తురా ఎవరికన్నా? ఏమన్నా లేదా?
ఏమి ఇప్పుడు వ్యాపారమే లేదు.
లేదంటావా? తక్కువ అంటావా?
ఆ గేట్లు చంపేస్తాను జనాలకి.
సో చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ ఈ పెద్ద సైజు మేకలో సో వ్యాపారం అనేది ఉంటుంది అనమాట. నెక్స్ట్ చూద్దామండి. పెద్ద మేకల బ్యాచ్లు ఈ పక్క వచ్చినాయి, ఆ పక్క అయితే లేవు. యూట్యూబ్ ఛానల్ అబ్బా. ఆయన బాగుండవా? కొనుక్కున్నారా అమ్ముతానరా?
అమ్మేటి
ఏం రా?
మేకలు ఇరవై రెండు వేలు చెప్తానా?
మేకల జత ఇరవై రెండు. మేక పోతులు అవి పిల్లలు, మనకి పిల్లలు అవి చెప్తున్నారా?
మరక పిల్లలే. జత పదకొండు వేలు చెప్తాను.
పదకొండు వేలు. ఓకే ఫ్రెండ్స్ చూసి ఇరవై రెండు వేలు అయితే మేకలు చెప్తున్నాడు, పిల్లలు అయితే పదకొండు వేలు అయితే చెప్తున్నాడు. చెప్పడం వ్యాపారం అనేది ఉంటుంది అనమాట. తగ్గింపు ధరలు అనేటివి ఉంటాయి అనమాట. సో ప్రజెంట్ అయితే pileru మార్కెట్, దానికి సంబంధించిన వీడియోలు అయితే మన ఛానల్ అయితే వస్తాడనమాట, చూసుకోవచ్చండి.
ఇదండి ఇక్కడతో అయితే మనకు మేకలు అయితే ఎండ్ అయినట్టు ఉన్నాయి. సో నెక్స్ట్ మనము గొర్రెలకు సంబంధించి వీడియోలు అయితే చేద్దామండి.